ఏ ఎమ్మెల్యేలని వాళ్ళని ఎవరిని రావద్దని సీఎం రెండుసార్లు
ఎమ్మెల్యే గారు నన్ను కూడా సిటీలో చేసుకుంటారు.
ఆయన కోటప్పకొండకు వస్తున్నాడు అన్న తర్వాత నేను నరసరావుపేటకు పోయాను. అక్కడ రిసీవింగ్ కార్డు అన్నాడు, మిమ్మల్ని మీ నియోజకవర్గాల్లో ఉండమంటే ఏడేం చేస్తున్నావు అన్నాడు. కోటప్పకొండకు వస్తున్నారని వచ్చాను సార్ అన్నాడు. సంబంధిత శాఖ.
సరిగ్గా
రామనారాయణ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి గారు, అలాగనే జిల్లా అందరికి నమస్కారం. ఈరోజు
గారితోనూ చాలాసేపు మాట్లాడాము. ఒక 2 అవర్స్ డిస్కషన్ జరిగింది. పొలిటికల్ పోస్టులు ఏ రకంగా భర్తీ చేయాలా, అందరూ కూర్చొని మాట్లాడడం సమన్వయంగా అందరూ కూడా, ఎందుకంటే కొన్ని జాయింట్గా ఉంటాయి, కొన్ని కలిసి ఉంటాయి, కొన్ని కాన్స్టిట్యూషన్ సిటీ ఉంది, ఇద్దరు ముగ్గురు శాసనసభ్యులు ఉంటారు, ఏ రకంగా చేసుకోవాలి దాని గురించి కూడా మాట్లాడాం. తుది నిర్ణయం వాళ్ళదే, వాళ్ళు ఏ రకంగా చెప్తే అట్లా చేసేవాడిని, దాన్ని తీసుకుపోయి పార్టీకి అర్పితం చేసి పార్టీ ఏ రకంగా డెసిషన్ తీసుకుని ఆ డెసిషన్ ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి బాగా చాలాసేపు మాట్లాడాం. ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. మళ్ళీ ఒకసారి మాట్లాడుకుని అందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వాళ్ళకి వస్తారు. తర్వాత కడపలో జరగబోయే మహానాడు గురించి కూడా చాలాసేపు చర్చ జరిగింది. ఎందుకంటే కడపలో మహానాడు, కడప చిన్న పట్టణం, అక్కడ చాలా వరకు వనరులు లేవు, అక్కడ ఉన్న అకామిడేషన్ కూడా ప్రాబ్లం ఉంది. కాబట్టి కడపలో పెడితే కడప 5 జిల్లాలకు కూడా సెంటర్ అవుతుందని చెప్పి ఇటు చిత్తూరు, కడప, అనంతపూరు, కర్నూలు, నెల్లూరుకు కడపలో పెడితే బాగుంటుందని చెప్పి, ఎందుకంటే ఇంతవరకు కడపలో కూడా ఎలాంటి పెద్ద పార్టీ తరపున పెద్ద కార్యక్రమం జరగలేదు. నెల్లూరులో కానీ, కర్నూలులో కానీ, తిరుపతిలో కానీ, మీకు అందరికీ అనంతపురం కానీ జరిగాయి కానీ, కాబట్టి కడపలో చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దానికి కడప అయితే సెంటర్ అవుతుంది. ఏదైనా అకామిడేషన్ ప్రాబ్లం అయితే 1.5 కిలోమీటర్ 1.5 hour car Nandyal కానీ, అదేవిధంగా 2 hours 2.5 hours Nellore కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ ఉంటాయి. కాబట్టి అక్కడ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది చెప్పి దాని గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. అది 27, 28, 29 తారీఖులో మే ప్రతి సంవత్సరం జరుగుతుంది కాబట్టి మనకందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా పార్టీ ఆఫీసు గతంలో చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని కూడా చర్చ జరిగింది. పార్టీ పాలిట్ బ్యూరోలో కూడా దీని గురించి డిస్కస్ చేశాం. ఈ పార్టీ ఆఫీస్ని అమ్మి కడదామా, ఈ పార్టీ ఆఫీస్ పెట్టి ఇంకో ప్రభుత్వ స్థలమా లేకుంటే ప్రైవేట్ స్థలమా కొనుక్కొని ఒక అనువైన చోట దాదాపు ఎకరాకు తగ్గకుండా అక్కడ పార్టీ ఆఫీస్ కొత్తగా ఏర్పాటు చేసుకోవాలని కూడా నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దానికి అనువైన స్థలం వాళ్ళ అజీజ్ గారు కానీ, అదేవిధంగా మరి ఏదో ఇద్దరు ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని వాళ్ళ కమిటీకి ఏర్పాటు చేసి ఇక్కడ అనువైన స్థలం ఏదైతే ఉంటుందో అక్కడ మన పార్టీ ఆఫీస్ చేసుకుంటే ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దానికి అందరూ కూడా సముఖంగా పెద్దలు నారాయణ గారు కానివ్వండి, అదేవిధంగా మన మిత్రుడు రాము అని పిలుస్తూ ఉంటారు రామనారాయణ రెడ్డి గారికి. మరి ఎందుకంటే వారికి నాకు చంద్రమోహన్ రెడ్డి గారు చాలా సీనియర్ కాబట్టి వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాబట్టి దీనికి అనువైన స్థలం మీరు చూసి వాళ్ళ అజీజ్ భాయ్ కూడా అప్పచెప్పడం జరిగింది. పార్టీ అధ్యక్షుడిగా ఆయన కర్తవ్యం, ఆయన బాధ్యత, ఆయన మీద ఆయన సంకల్పంతో పనిచేసిన బాధ్యత ఉంది కాబట్టి దాన్ని త్వరితగతిన ఏర్పాటు చేసినందుగా తెలియజేస్తాం. శాసనసభ్యులు కూడా చాలామంది వచ్చారు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. మేజర్గా పొలిటికల్ పోస్టుల గురించి ఎక్కువసేపు మాట్లాడాం. దాని ఒక ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పి తన ద్వారా వాళ్ళ మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎనీథింగ్
మంత్రి గారు, ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి? ఎంతమంది పోటీ అప్లై చేసుకున్నారు?
అమ్మా?
ఎన్ని నామినేటెడ్ పోస్టులు, ఎన్ని జిల్లాలు ఎన్ని ఖాళీ ఉన్నాయి? ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు?
అన్ని ఖాళీ ఉన్నాయి, ఎక్కడున్నాయి?
అదే డిస్కస్ చేసింది అదే కదా సార్, ఎన్ని ఖాళీ ఉన్నాయి?
అదే లేదు, వాళ్ళ నిర్ణయం, జిల్లా వాళ్ళ నిర్ణయం. నాకు ఇచ్చేదే వారు కానీ నాకు సమర్పించడమే కానీ అభిప్రాయం అంతా వాళ్ళదే. నేను ఆమె incharge minister, that's all.
okay, ఏం క్రైటీరియా అంటున్నారు? కష్టపడి శాసనసభ రావట్లేదని ఒక అసంతృప్తి ఉంది.
క్యాస్ట్ వైజ్గా అన్నీ చూసుకుంటారు వాళ్ళకు, ఎక్కడ ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు నేర్చుకుంటే బాగుంటుంది అనేది మంచి చెడ్డ వాళ్ళు ఆలోచించుకోవాల్సింది. కానీ నేను నా వాళ్ళు ఇచ్చిన నాకు ఇచ్చిన ఏదైతే వారు రిప్రజెంటేటివ్స్ ఇస్తారో అది తీసుకొని పార్టీ అది చేసి పార్టీ ద్వారానే జరుగుతాయి కానీ నా ద్వారా ఏం జరగవు.
అదే సార్, త్వరగా అయిపోతుంది అంటే లేట్ అవుతుందని ఎవరు అసంతృప్తి.
లేదండి, అయిపోతే మాట్లాడుకుని బాధ్యత ఇచ్చాము. ఇద్దరు గౌరవ మంత్రులు గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత చేయడం జరుగుతుంది. తెలియదు
కొన్ని నియోజకవర్గాలు.
తప్పకుండా నిర్ణయం తీసుకుంటారు. అందుకంటే శాసనసభ్యులకి బాధ్యత ఇచ్చారు కదా ఎంపీ గారు, శాసనసభ్యులు. వాళ్ళకి ఎవరైతే పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నారో వాళ్ళకి ఇస్తారు. పార్టీతో గెలిచిన, పార్టీ సింహంతో గెలిచిన వారే కదా, కాబట్టి తప్పకుండా వారికి ఇస్తారు, తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగానే వాళ్ళ నిర్ణయమే. వాళ్ళు ఎవరికైతే వాళ్ళు పనిచేసి పార్టీకి ఇచ్చినారో వాళ్ళకి వాళ్ళు ఇస్తారు, రిప్రజెంటేషన్ ఇస్తారు. నా ద్వారా వాళ్ళు పార్టీకి తీసుకుపోయి ఇవ్వడం జరుగుతుంది. ఆమె మీడియేటర్, ఎందుకంటే నేను ఇన్ఛార్జ్ కదా.
Caste equation.